అక్షయ తృతీయ సందర్భంగా నగరంలో బంగారు షాపులు బంగారం కొనుగోలుదారులతో కళకళలాడాయి. అక్షయ తృతీయని పురస్కరించుకుని జీవీఎంసీ 67వ వార్డు కార్పొరేటర్ పల్లా శ్రీనివాసరావు దంపతులు గాజువాక మెయిన్ రోడ్లో ఉన్న కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీ షోరూంలో అక్షయ తృతీయ వేడుకలను జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, కిస్నా డైమండ్స్ అండ్ జ్యువెలరీస్ అధినేత కె రాంబాబు గారు ప్రజలకు దశాబ్దాల తరబడి పరిచయమని, ఇక్కడ నాణ్యమైన బంగారం, వజ్రాలు లభిస్తాయని, గాజువాక ప్రజలు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని శ్రీనివాసరావు కోరారు. అక్షయ తృతీయ సందర్భంగా షోరూంకి వచ్చిన అందరికీ శుభాకాంక్షలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కృష్ణా డైమండ్స్ అండ్ జ్యువెలరీ అధినేత కె రాంబాబు, షోరూం సిబ్బంది, అధిక సంఖ్యలో కస్టమర్లు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. కృష్ణా డైమండ్ షోరూమ్ అధినేత అయినటువంటి రాంబాబు గారు మరి గాజువాకలో ఓపెన్ చేసి అతి తక్కువ కాలం ఫస్ట్ షోరూమ్ గాజువాకలో డైమండ్ షోరూమ్ సక్సెస్ఫుల్గా నడుస్తున్నందుకు మా తరఫున వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి ఈ మధ్యకాలంలో గోల్డ్ రేట్ ఆకాశాన్ని అంటుకున్నా సరే ప్రజల్లో ప్రతిరోజు కూడా గోల్డ్ మీద ఎంత ఉత్సాహం చూపించబట్టే మరి రేటు కూడా చాలా బాగా పెరుగుతుంది. కానీ మ్యారేజ్ టైంలో మంచి మోడల్స్తోనే మన గాజువాకలో ఈ షోరూమ్ పెట్టడం చాలా ప్రజలందరూ కూడా మంచి మంచి డిజైన్స్తో అందుబాటు రేట్స్తోనే ఉన్నది. డెఫినెట్గా విజిట్ చేసి చూస్తే మంచి మోడల్స్ ఈ షాప్లో చూడడం జరిగింది నేను. డెఫినెట్గా గాజువాక ప్రజలకి నచ్చుతుంది. మరి వాళ్ళు నాకు తెలిసి వీళ్ళు 92లోనే ఎప్పుడో గాజువాకలో గోల్డ్ షాపు స్టార్ట్ చేశారు. మరి దినదిన అభివృద్ధి చెంది ప్రజలు మన్ననలు పొందబట్టే ఇలా అభివృద్ధి కూడా భగవంతుడు ఆశీస్సులు అన్నీ ఉన్నాయి. మరి ఈరోజు గోల్డ్ షాప్ పెట్టి గాజువాకలోనే ఫస్ట్ షోరూమ్ మరి వాళ్ళే పెట్టడం నిజంగా మనందరూ కూడా ఆనందం. అలాగే ప్రజలు కూడా ఈ మోడల్స్ని వచ్చి చూసి, అలాగే రేపు వీళ్ళు మన రామచంద్ర హోటల్లో కూడా ఎగ్జిబిషన్ పెడుతున్నారు రేపు 2 డేస్, దాన్ని కూడా తిలకించి ఆ మోడల్స్ని ఒకసారి చూస్తే మీకంటూ ఒక ఐడియా ఉంటుంది. కాబట్టి డెఫినెట్గా అందరూ పార్టిసిపేట్ చేయాలని చెప్పి గాజువాక ప్రజలను కోరుతున్నాను. అలాగే వాళ్ళకి మరొకసారి నా అభినందనలు అండ్ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you sir.